ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ Simha rasi వారికి డిసెంబర్ 8వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో ఎటువంటి అంశాలు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు ఒక స్త్రీ దయతో ఊహించని ధనలాభం అనేది కనిపిస్తుంది, తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అయితే డిసెంబర్ 8వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఏ స్త్రీ దయతో ఊహించని ధనలాభం వారి సొంతం కాబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు
మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741766.
మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ Simha rasi వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ వీరి లోపల నాయకత్వం వహించాలనే తపన అధికంగా ఉంటుంది. ఈ తపనతో ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఈ స్వభావం కొన్నిసార్లు వీరికి మేలు చేసేదిగా ఉంటే మరికొన్నిసార్లు కీడు చేసేదిగా కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2024వ సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఒక స్త్రీ దయతో ఊహించని ధనలాభం కనిపిస్తుంది. తిరుగు ఉండని ఫలితాలు వీరు పొందుకుంటారు. వాటి గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ 8వ తేదీ ఆదివారం రోజు మీరు కొన్ని పనులు మొదలు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మీరు ఆ పనులు మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పరిస్థితుల కారణంగా ఆ పనులను మీరు మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆ పనులు మొదలు పెట్టడానికి మీకు కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి కూడా పూర్తి ఆమోదం అంటే పూర్తి మద్దతు అనేది లభించబోతుంది. ఈ విధంగా Simha rasi వారు నూతన కార్యాలు మొదలుపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఈ రోజు చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు మేలు చేసేదిగా ఉండబోతుంది. మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి వ్యాపార జీవితానికి సంబంధించింది, ఉద్యోగ జీవితానికి సంబంధించింది, చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఒక స్థితిలో ఉన్న మీరు ఈ రోజు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మీకు మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వారికి ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క జీవితాన్ని ప్రభావితం చేసేదిగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికపరమైన అంశాల్లో ఆదాయ మార్గాల కోసం గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కూడా నిన్న మొన్నటితో పోలిస్తే లాభాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలో మీరు జాప్యం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ రోజు మీకు మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మద్దతు లభిస్తుంది. తన మూలంగా మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క అభివృద్ధికి తను కారణమవుతారు. అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ దయతో ధనలాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులు వసూలు కావటం కావచ్చు, ఏవైనా ప్రాపర్టీస్ ని అమ్మటం విషయంలో తన యొక్క సహాయ సహకారాలు మీకు లభించవచ్చు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి మార్గాలు అన్వేషించడంలో కూడా తన యొక్క సపోర్ట్ మీకు లభించవచ్చు. లేకపోతే కనుక మీరు ఏదైనా ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే తను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకు సహాయం చేసి ఆ యొక్క అవకాశాన్ని మీకు ఇప్పించడం కావచ్చు. ఈ విధంగా ఊహించని విధంగా మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ దయతో మీరు ధనలాభాన్ని పొందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని కూడా పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఒక్కొక్కరికి పరిస్థితులు ఒక్కో రకంగా ఉంటాయి. చాలా కాలంగా మీరు ఒక ఫలితం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఆ ఫలితం మీకు ఈ రోజు దక్కబోతుంది. అలాగే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం దొరికే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకులు మీ యొక్క జీవితంలో ఇదివరకు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు తీసుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అనే ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే ఎంత అభివృద్ధి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. కాబట్టి ఆ తపన మిమ్మల్ని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అయితే మీరు అభివృద్ధి సాధించాలి అన్న తపన ఉన్నప్పటికీ మీ యొక్క జీవితం, మీ యొక్క కుటుంబానికి కూడా ప్రాధాన్యత ఇస్తూ మీ యొక్క జీవితాన్ని ముందుకు నడిపించినట్లయితే మీ జీవితం సుఖమయంగా సంతోషంగా సాగిపోతుంది. అలాగే వ్యాపారస్తులకి మీ యొక్క తోటి వ్యాపారవేత్తలతో చాలా కాలంగా ఉన్నటువంటి విభేదాలు ఈ రోజు దూరమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారితో సఖ్యత లోపించి మీరు మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్నారు. అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే వారితో మీరు సఖ్యతగా ఉండే అవకాశం, అటువంటి సంఘటన ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అలాగే చాలా కాలం నుండి విడిపోయినటువంటి మీ యొక్క ప్రేమ భాగస్వామి కానీ, జీవిత భాగస్వామి కానీ మీ యొక్క లైఫ్లోకి తిరిగి ఎంటర్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని కొన్ని పరిణామాలు జరగబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల్లో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించవచ్చు. కీళ్ల నొప్పులతో బాధపడే వారికి కొంత ఉపశమనం లభిస్తుంది. కానీ తలనొప్పి, నీరసం వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సొంత వారు వదిలేసినటువంటి బాధ్యతలన్నీ కూడా మీ తలపైన పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు పోటీదారులుగా ఉండే వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో ఇదివరకు మీతో పోటీగా ఉండేవారు ఈ రోజు మీతో పోటీ నుండి నిష్క్రమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సంస్థల స్థాపన, విస్తరణ పట్ల మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీకు మేలుకరమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇవ్వబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ, అది మీ తల్లి కానీ, తోబుట్టువు కానీ, వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని ఆర్థిక పెరుగుదల లేకపోతే ఆకస్మిక ధనలాభం అనేది ఉండబోతుంది. వసూలు కాని డబ్బులు వసూలు చేయటంలో వారి యొక్క పాత్ర ఉండవచ్చు. మీరు ఏదైనా అభివృద్ధిని సాధించడంలో, ఆదాయ మార్గాలు పెంచుకోవటంలో వారి యొక్క పాత్ర ఉండవచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి వారు కారణమవుతారు. మీరు తీసుకునే నిర్ణయం విషయంలో వారి యొక్క సలహాలు మీరు వినటం వల్ల కూడా మీరు ఈ విధంగా ధనలాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వారికి డిసెంబర్ 8వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చాలా శుభకరంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు పై అధికారుల నుండి ఈ రోజు ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే పోటీ పరీక్షలు రాస్తున్న వారు కూడా వారి కెరియర్ గురించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వ్యక్తులకి చాలా శుభకరమైన ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు మినహా వీరి జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఈ రోజు దినఫలాలు వీరికి చాలా మట్టుకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. Simha rasi వారు మరింత ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీరు సూర్యారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఆదివారం రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, Simha rasi వారికి డిసెంబర్ 8వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఏ స్త్రీ దయతో ఊహించని ధనలాభం మీ సొంతమవుతుంది. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.